ఎన్టీ రామారావు గారి మొదటి సినిమా మనదేశం సినిమా అండి. కృష్ణవేణి గారు ప్రొడ్యూస్ చేశారు అది. కృష్ణవేణి గారిని ఇండస్ట్రీ తీసుకొచ్చిందే పుల్లయ్య గారు. సి పుల్లయ్య గారి ద్వారా ఆ, గొల్లభామ.
కరెక్ట్, గొల్లభామ. అదే కరెక్ట్ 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 గొల్లభామ గొల్లభామ సి పుల్లయ్య గారితో ఒక ఫోర్ మూవీస్ ఎన్టీఆర్ గారు చేశారు. పరమానందయ్య శిష్యులు, దేవాంతకుడు, ఇట్స్ సోషల్ కామెడీ ఆ రోజుల్లో దేవాంతకుడు అని ఒక మూవీ, అది ఇంకొక రెండు ఉంది, భామ విజయం, ఇంకొకటి ఉంది.
హ్మ్. అవును. ఆ రోజుల్లో ఫాంటసీ. హ్మ్. హ్మ్.
So four movies.
అదే Four movies.
And then sixty సెవెన్లో he passed away.
హ్మ్.
So ఆ కనెక్ట్ కూడా చాలా.
ఓకే. ఇప్పుడు మీ అమ్మగారిది విజయవాడ అండి అసలు?
లేదు, పుట్టింది విజయవాడ. మా తాతగారు ఆ టైంలో అక్కడ విజయవాడలో స్టేషన్ మాస్టర్.
ఓకే.
సో ఆయనకి పోస్టింగ్ అప్పుడు విజయవాడ.
హుహు.
అండ్ ఆవిడకి టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అప్పుడు చెన్నై ట్రిప్లికేన్ అక్కడ వచ్చేసారు.
హ్మ్.
ఆవిడ డాన్స్ నేర్చుకున్నది ఇక్కడ సరస్వతి గాన నిలయం అని ఒక పెద్ద డాన్స్ స్కూల్లో.
ఓకే.
ఆవిడకి భరతనాట్యం తెలుసు, కూచిపూడి తెలుసు, కథక్, మోహిని ఆటం.
హ్మ్.
ఆవిడకి her life was music, dance, cinema, అంతే ఈ మూడు.
Cinema. హుహు.
సో చాలా రోజులు ఆ dance school almost thirty years run చేశారు.
Okay.
Then she got old, ఎవరు లేదు students to continue.
హ్మ్.
So slowly wind up చేసుకున్నారు.
ఇప్పుడు CS Rao గారికిను, Rajasulochana గారికి ఏ సినిమా టైంలో అండి వాళ్ళ లవ్వు స్టార్ట్ అయింది?
అదే ఈ ఇది tiger Ramudu, tiger Ramudu sixty two, అది సిక్స్టీ త్రీలో పెళ్ళయింది అప్పుడు.
tiger Ramudu అప్పుడే. హ్మ్. ఓకే. హుహు.
Yeah, they were very lovey dovey couple. చాలా ట్రావెల్ చేశారు, చాలా ఊర్లకి they used to go together.
హ్మ్. అంతే.
International film festivals అంటే చాలా ఇష్టం.
అవును.
మాస్కో, జపాన్, యుఎస్ అని ఎక్కడ ఏ ఫంక్షన్ వదలరు ఇద్దరు.
హ్మ్. కానీ హ్యాపీ లైఫ్ లీడ్ చేశారు. ఇండస్ట్రీలో చాలా వరకు మ్యారేజ్ చేసుకుంటే డిస్టర్బ్ అయ్యేవాళ్ళు కానీ, కొంత చాలామంది సావిత్రి గారి లైఫ్‌లో గానీ ఇట్లా చూసుకుంటే, కానీ మీ అమ్మగారు గానీ, మీ నాన్నగారు కానీ చాలా హ్యాపీగా వాళ్ళు లైఫ్ లీడ్ చేశారు.
అదే ఇద్దరికి కామన్ ఇంట్రెస్ట్ చాలా ఉండేది.
హ్మ్.
ఇద్దరికి మ్యూజిక్ చాలా ఇష్టం, డాన్స్ చాలా ఇష్టం.
ఓకే.
అదే ఆయన he was the driving force అనమాట టు మేక్ అమ్మగారు to continue her dance career.
హ్మ్.
Andhra, full Andhra, not only Andhra, even U S, U K, అన్ని ప్లేసెస్లో ఆవిడ పర్ఫార్మెన్సెస్ ఇచ్చేది ఆ రోజుల్లో.
హ్మ్.
అదే ఆ ట్రూప్ ఉండేది.
ఓకే.
నేను మా అమ్మతో చాలా ప్రోగ్రామ్స్ చేశాను, నేను మా సిస్టర్ ఇద్దరు భరతనాట్యం నేర్చుకున్నాము.
అవును. హుహు. మీకు నేర్పారండి మొత్తం ఈ హుహు.
అండ్ నేను కర్ణాటిక్ మ్యూజిక్ కూడా నేర్చుకుని I use to పర్ఫామ్.
హుహు.
ఇప్పుడు I'm into film music, I have a troupe.
okay.
So ఇక్కడ చెన్నైలో I give programs.
హుహు. కానీ ఆర్టిస్ట్‌గా చేద్దామని కానీ, సినిమాల్లో చేద్దామని అది అప్పుడు మీ అమ్మగారు ఎందుకని ఎంకరేజ్ చేయలేదు?
అదే అదే అదొక్కటే మిస్ అయిపోయింది. We miss the boat. ఎంకరేజ్ చేశారు, బోత్ ఎంకరేజ్ చేశారు. చాలామంది ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ ఇంటికి వచ్చి అడిగారు, but we didn't have that inclination. ఆ స్టడీస్ ఆ రూట్లో వెళ్ళిపోయాము మేము.
హుహు.
అఫ్ కోర్స్ నేను I got married early.
హుహు. హ్మ్.
Sister she too continued her masters చేసి యూఎస్కి వచ్చేసింది ఆవిడ కూడా. సో మాకు ఆ లైన్ <laughs> మిస్ అయిపోయింది.
ఓకే.
బట్ ఇప్పుడు అందరూ they are saying, how come you didn't act in movies?
హుహు.
I said, if there is an opportunity, I don't mind ఇప్పుడు అని.
హ్మ్. Okay.
But yeah, it's a great industry, whatever said and done.
హ్మ్.
అది um, తప్పకుండా ఒక ఆపర్చునిటీ ఉంటే.
అదే ఇప్పుడు చేద్దామని ఆలోచన ఉంది. మ్యూజిక్ చేద్దామనా? లేకపోతే యాక్టింగ్ కూడా చేద్దామనా?
Acting is okay, no problem.
హ్మ్.
ఇక్కడ నేను కొంచెం థియేటర్, ఇప్పుడు చెన్నైలో థియేటర్ చేస్తున్నాను.
ఆహా!
సో యా, యాక్టింగ్ మేమంతా డాన్సర్స్ కాబట్టి యాక్టింగ్ న్యాచురల్గా రావా రావాలి because you know డాన్సర్స్కి all the emotions are easy to express.
రావాలి. అదే. హ్మ్. హుహు.
So anyway, అది
okay. అంటే మ్యూజిక్ నేర్చుకున్నారు కాబట్టి చిన్న పాటలు పాడాలన్నా గాని రావచ్చు కదా మీరు సినిమాల్లోకి అప్పటి నుంచి స్టార్టింగ్ నుంచే కూడా.
తప్పకుండా, తప్పకుండా.
కానీ అది లేట్ చేశారు.
ట్రై చేయలేదు, ఫిలిం మ్యూజిక్ ట్రై చేయలేదు.
ట్రై చేయలే. హ్మ్.
బట్ మా గురువు గారు ఇక్కడ చెన్నైలో నేను ఆవిడ కలిసి మా టీచర్తో నేను కాన్సర్ట్స్ ఇచ్చాను, కర్ణాటిక్ మ్యూజిక్ అంతే.
హుహు. ఓకే. హుహు.
మమ్మీకి చాలా ఇష్టం, ఎప్పుడు చెప్పేవారు, don't SIT idle, ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. So what if you are married, have children, ఇది ఒక పక్క, ఇది ఒక పక్క, you need to balance your work and life అనేది ఆ ఒక ప్రిన్సిపల్ ఎప్పుడు మెయింటైన్ చేస్తూనే ఉంటున్నాను ఇంతవరకు.
హ్మ్. ఓకే. హుహు. హుహు.
ఆవిడ she was a very strong woman. ఆవిడకి ఏం కావాలో she accomplished everything.
ఓకే.
Iron lady మా ఫ్యామిలీ వరకు.
హ్మ్. అవును.
అండ్ వెరీ కాన్ఫిడెంట్, ఎప్పుడు ఏది చేసినానో విత్ టోటల్ సిన్సియారిటీ.
హ్మ్.
డాడీకి అంతే, చాలా శ్రద్ధ.
ఓకే.
ఆయన direction was his main love. చాలా ఒక ఇంపార్టెన్స్ ఇచ్చేవారు అన్నిటికీ.
హ్మ్. అదే.
అండ్ టైం సెన్స్ ఇద్దరికి. ఆ మార్నింగ్ కాల్ షీట్ అంటే కరెక్ట్ టైంకి ఆ సెట్లో ఉండాలి.
హ్మ్.
ఆ ఆ డిసిప్లిన్ ఇద్దరు మెయింటైన్ చేశారు.
అదే.
అది చాలా ముఖ్యం.
ఎన్టీఆర్ గారు కూడా అంతే. ఎన్టీఆర్ గారు అదే, మీ డాడీ కూడా అదే.
మమ్మీ అదే చెప్పేవారు, ఎన్టీఆర్ గారు ఇన్ఫ్యాక్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందే వచ్చి వెయిట్ చేస్తూ ఉండేవారంట విత్ ఫుల్ మేకప్.
హ్మ్. హ్మ్. అదే.
అదే ఆ రోజుల్లో ఇప్పుడు శ్రీకృష్ణాంజనేయ యుద్ధం అంతా ఆ కంప్లీట్ ఆ ఈ గెటప్లో రావాలి కదా, దానికే ఒక టూ అవర్స్ పడుతుంది ఆ మేకప్, ఆ colour makeup and <laughs> the complete head dress అంతా.
హ్మ్. అవును. పడుతుంది. హ్మ్.
సో అదే వాళ్ళకి ఆ- ఆ ప్యాషన్ వాళ్ళకి ఉంది, ఆ ఫిలిం చెయ్యాలనే ప్యాషన్ వాళ్ళకి ఆ ఉండేది ఉన్- ఉన్న వల్ల they took all the interest and effort కదా అదే.
ఓకే. హ్మ్. okay. హ్మ్.